అరే రే రే రే, ఏంది ఈ టైంలో వచ్చినావు?
చెప్తా ఆగు.
ఇదేందో దీని ఆత్రం ఏందో అర్థమే కాదు, ఎప్పుడు గడబడి గడబడి చేస్తుంది. ఏమైంది?
నిన్ను తీసుకుని సినిమాకి వస్తానని నా ఫ్రెండ్స్కి మాటిచ్చాను.
అరే సినిమాకి వచ్చేంత టైం ఉన్నదే, ఇక్కడ మిడలు తిరగకుండా పనులున్నాయి. నాకు కుదరదని అర్థం చేసుకోవే బంగారం.
ఎప్పుడు నో అనే మాట తప్ప వేరే మాట రాదా నీ నోట్లో నుంచి?
నారాజ్ గాకే బంగారం, కమిషనర్ ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది, నన్ను బోనియే ప్లీజ్.
డేటింగ్ కి వెళ్దామంటే మీటింగ్ అంటావేంటి బేబీ?
డేటింగే కదా, ఆదివారం మొత్తం నీతోనే ఉంటా, సరేనా? మా ఏసీపీ గాడు అస్సలే మెంటలోడు, లేట్ అయిందనుకో చంపేస్తాడు.
చాలా ఆపు నీ ఎదవ సోది. కనీసం థియేటర్ దగ్గరైనా డ్రాప్ చేస్తారా సార్, లేకపోతే కానిస్టేబుల్ అయినా ఇచ్చి పంపిస్తారా?
థియేటర్ కాడ దింపుడేందే, సీట్లకు తీసుకుపోయి కూర్చొని పెడతా, సరేనా? ఒక ముద్దు పెట్టరా అదే.
సినిమాకొస్తే ఇస్తా.
వద్దులే, పోదాంపా.
నీకేదే కరెక్ట్లే, పద. నారాయణ, మీ సార్ నవ్వుతున్నారా సీరియస్గా ఉన్నారా?
మేడం సీరియస్గా ఉన్నారు మేడం.
ఆ మోహమే అంతలే.
Okay sir, thank you.
మంచిది.
చాలా బిజీగా ఉన్నట్టు బిల్డప్ ఇస్తున్నావు. ఎంతసేపు అయిందిరా నేనొచ్చి?
ఏయ్ సక్కకు సవే, పోలీస్ స్టేషన్ అనుకున్నావా లేకపోతే పబ్లిక్ గార్డెన్ అనుకుంటున్నావా? ఎన్నిసార్లు చెప్పిన ఇక్కడికి రావద్దని?
వస్తా, బరాబర్ వస్తా. ఇది నా కాబోయే మొగుడు స్టేషన్.
సరే గాని ఏందో చెప్పు.
నిన్న నైట్ అన్నిసార్లు కాల్ చేసినా ఎందుకు లిఫ్ట్ చేయలేదు?
ఏదో సీరియస్ వర్క్లో బిజీగా ఉన్నానే.
అక్కడ మా నాన్న కూడా నా పెళ్లి పనుల్లో చాలా బిజీగా ఉన్నాడు. ఎన్ఆర్ఐ సంబంధం, మినిస్టర్ సంబంధం, డాక్టర్ సంబంధం, తోపు తోపు సంబంధాలు వస్తున్నాయి తెలుసా?
మరి అన్ని తోపులు నిరసబెట్టి నా దగ్గరికి ఎందుకు వచ్చినావే?
నా కర్మకాలి నిన్ను లవ్ చేసిన పాపానికి క్రిమినల్స్ కన్నా ఎక్కువ సార్లు స్టేషన్కి రావాల్సి వస్తుంది.
ఇప్పుడు ఏమైంది?
చూడు, మన మ్యాటర్ ఇంట్లో చెప్పేశాను.
చాలా కష్టపడి మా నాన్నని పెళ్లి కొప్పించాను. ఈ సండే నిన్ను తీసుకురమ్మన్నారు.
సండేనా? నోవే, చాలా బిజీగా ఉన్నానే.
బిజీగా ఉండరా? బిజీగానే ఉండు. నీకు నాకన్నా నీ డ్యూటీనే ఇంపార్టెంట్ కదా. నేను పిచ్చిదానిలా నీ వెంట పడుతూ ఉంటే నీకు నా వాల్యూ అస్సలు తెలియడం లేదు. నేను కూడా మా నాన్న తెచ్చిన ఏ తోపు సంబంధమో చేసుకుని వెళ్ళిపోతే అప్పుడు తెలుస్తుంది నా వాల్యూ ఏంటో.
అమ్మా తల్లి, నీ తోపులలో ఆపు. సండేనే కదా, వస్తా పో.
నిజంగా వస్తావా?
వస్తానే.
You so sweet రా, నువ్వు చాలా మంచోడివి. I love you so much.
This is your transfer order. This is your transfer order. This is your transfer order.
చలోయ్, ఎలా ఉంది చల?
ఏ దమాక్ లేదా నీకు? ఎప్పుడు మజా కాడాలో తెలియదు. చల్ బయటికి ఉన్నాడు.
నమస్తే
నమస్తే
నమస్తే సార్.
సార్.
పోదాం నడు. అయిందా? చల్లబడ్డావా? ఇక పోదాం నడు.
నువ్వెప్పుడు ఇంతే, ప్రతిసారి నిన్ను హ్యాపీగా కలుద్దామని వస్తాను, కానీ నువ్వు నన్ను ఎప్పుడు ఏడిపించి పంపిస్తావు. నేను రాను పో.
అరే ట్రాన్స్ఫర్ అయిన ఫ్రస్ట్రేషన్లు ఉన్నానే, అర్థం చేసుకోవే. I'm sorry.
ఏదో అనడం, సారీ చెప్పడం, నీకు ఇది మామూలు అయిపోయింది. నేను రాను, రాను.
రావా? తీరిమ్మా.
వదులు.
Calm down, calm down. ఎందుకింత బాధపడుతున్నావు?
నేను బాధపడేది నా గురించో నా జాబ్ గురించో కాదు.
మరి
స్టెల్లా వాళ్ళ నాయనకిచ్చిన మాట నిలుపుకోలేకపోయినా. తప్పు నాదే. నేను వానికంటే రెండు స్టెప్స్ అడ్వాన్స్గా ఆలోచించలేకపోయినా.
నీ ప్రయత్నం నువ్వు పూర్తిగా చేశావు, కానీ సిస్టమ్ నీకు సపోర్ట్ చేయలేదు.
Sensational crime novel writer Vasi గారు మన స్టూడియోలో ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. హాయ్ వసి గారు, మీ నవల్ ఇంత హిట్ అవ్వడానికి కారణం ఏంటంటారు?
హాయ్. సింపుల్ అండి. నేను కథ రాసేటప్పుడు ఆ క్యారెక్టర్ నేనే అనుకుని రాస్తాను. సపోజ్ ఒక దొంగకి రిలేటెడ్ కథ అనుకోండి, దొంగలాగానే ఆలోచిస్తాను. అదే పోలీసులకు రిలేటెడ్ అనుకోండి, పోలీస్ లాగానే ఆలోచిస్తాను.
అంటే మీరు మర్డర్ మిస్టరీ స్టోరీ రాశారు, మర్డర్లా ఫీల్ అయ్యారా?
<laughs> రాస్తానన్నాను కానీ చేస్తాననలేదుగా. సింపుల్ అండి. నేను కథ రాసేటప్పుడు ఆ క్యారెక్టర్ నేనే అనుకుని రాస్తాను. సపోజ్ ఒక దొంగకి రిలేటెడ్ కథ అనుకోండి, దొంగలాగానే ఆలోచిస్తాను. అదే పోలీసులకు రిలేటెడ్ అనుకోండి, పోలీస్ లాగానే ఆలోచిస్తాను.
ఎందుకంత ఆలోచిస్తున్నావు? నీ దగ్గరున్న ప్రూఫ్స్తో వాడిని అరెస్ట్ చేయొచ్చు కదా.
వాళ్ళు సూర్యలంకలున్నట్టు స్ట్రాంగ్ ఎవిడెన్స్లున్నాయి. కోర్టు కూడా అదే నమ్ముతుంది.
మరెలా?
ప్రజ్ఞ కోమాలకేళ్ళు బయటికి వస్తే తప్ప మనం ఏం చేయలేం.